Telangana సీఎం రేవంత్ రెడ్డికి పిక్చర్ క్లియర్ అయిందా? వ్యవస్థను సెట్ చేసేందుకే తానేం చెయ్యాలో స్పష్టత వచ్చేసిందా? ఇక తగ్గేదేలే అంటూ యాక్షన్ షురూ చేశారా? ఓ మంత్రి ఓఎస్డీ మీద యాక్షన్ ఆరంభం మాత్రమేనా? లిస్టులో ఇంకెంతమంది ఉన్నారు? ఇంతకీ సీఎం చేస్తున్న హెచ్చరికలు ఎవరికి? అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తుంది. సెట్ అవ్వడానికి అందరికీ ఇవ్వాల్సినంత టైం ఇచ్చాం. ఇంకా మెత్తగా ఉంటే ఇబ్బంది పడతాం, మొదటికే మోసం వస్తుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారా? అందుకే ఇన్నాళ్లు గోడకు వేలాడదీసిన కొరడాని కిందికి దించారా? ఇక దానికి పని చెప్పాలని డిసైడ్ అయ్యారా? అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? Let's watch this story. ఈ రెండేళ్లలో వివాదాలకు కేర్ ఆఫ్ గా మారిన వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి చెక్ పెట్టాలని డిసైడ్ అయినట్టు కనిపిస్తుందని చెప్పుకుంటున్నారు. ఇక తోకలు కట్ చేసుకుంటూ పోతే గాని దారిలోకి రారన్న ఉద్దేశంతోనే ఆ పని మొదలుపెట్టి ఉంటారని అంచనా వేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. అందులో భాగంగానే ముందుగా మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ ను తొలగించి ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే సుమంత్ మీద వచ్చిన రకరకాల ఆరోపణలు ఒక ఎత్తైతే, ఇటీవల మేడారం జాతర టెండర్స్ ఎపిసోడ్లో జరిగిన గొడవ వెనకాల అసలు ఇష్యూని ఫ్లేవర్ చేయడంలో సుమంత్ పాత్ర ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్టు అందిందట ముఖ్యమంత్రికి. దీంతో మంత్రి ఓఎస్డీగా ఆయన్ని తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. మేడారం ఇష్యూనే కాదు, శాఖలో కూడా సుమంత్ అంతా తానై నడిపిస్తున్నారని ఫిర్యాదులు కూడా ఉన్నాయి. ఇంకా నిర్మోహమాటంగా మాట్లాడుకోవాలంటే ఓఎస్డీనే షాడో మంత్రిగా వ్యవహరిస్తున్నారని, అదే విషయాన్ని ఒకరిద్దరు పార్టీ సీనియర్ నేతలు కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారని చెప్పుకుంటున్నారు. అలా అన్ని కలగలిసి వేటు పడేలా చేశారన్నది ఓ అంచనా. అయితే దీన్ని కేవలం ఒక మంత్రి దగ్గర పనిచేస్తున్న అధికారి మీద తీసుకున్న చర్యగానే చూడకూడదని, ఈ చర్యతో చాలా మంది సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేసినట్టు భావించాల్సి ఉంటుందని అంటున్నారు పరిశీలకులు. ఇక మంత్రులందరి పేషీల్లో ఏం జరుగుతుందో తనకు తెలుసునన్న ఇండికేషన్ పంపినట్టు భావించాల్సి ఉంటుందని అంటున్నారు. ఇకపై ఎవరిని ఉపేక్షించేది లేదని క్లియర్ గా క్లారిటీగా చెప్పేసినట్టయిందన్నది ఇంకో వర్షన్. మంత్రులు తమ పేషీల్లో ఉండే ఉద్యోగాలతో జాగ్రత్త ఉండాలని హెచ్చరించినట్టయింది. ఇది కేవలం మంత్రి కొండా సురేఖ వరకే పరిమితం కాలేదు. జనం తాకిడి ఎక్కువ ఉండే ఓ మంత్రి కార్యాలయంలోని సిబ్బంది మీద కూడా సీఎంఓకి ఫిర్యాదులు వచ్చినట్లు సమాచారం. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ మంత్రి ఛాంబర్లోని ఉద్యోగిపై కూడా ఇలాంటి ఫిర్యాదులు వెళ్లాయట. అయితే దక్షిణ తెలంగాణకి చెందిన మంత్రుల పేషీల్లో ఉద్యోగులు అంతా తామై నడిపిస్తున్నారన్న సమాచారంతో కొందరు ఉద్యోగాల వ్యవహారంపై ఇంటెలిజెన్స్ ఫోకస్ చేసినట్టు తెలిసిందే. ఇలా రకరకాల కోణాల్లో మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి కొరడా జులిపించే పని మొదలుపెట్టినట్లు చెప్పుకుంటున్నారు. అయితే ఇటీవల తీవ్ర వివాదాస్పదమైన మంత్రుల ఎపిసోడ్ పై కూడా ఫోకస్ చేశారట సీఎం. ఎందుకులే అని వదిలేస్తుంటే పని జరగడం లేదని, ఇక యాక్షన్ మొదలు పెట్టకపోతే కుదిరేట్టు లేదని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం.